ఆహా, welcome back to Subhashini kitchen garden. Hi friends అందరికీ. ఇంతకుముందు నేను మొక్కజొన్న కంకులు వీడియో తీసి పెట్టున్నాను కదా, ఈ నేను పెంచినవి అని. అవైతే తీసేద్దాం అనుకుంటున్నా ఈరోజు. ఇన్ని రోజులు ఎందుకు తీయకుండా ఉన్నానంటే కింద చిన్న చిన్న కంకులు వచ్చినాయి, అందుకని తీయకుండా ఉన్నాను. అవి కూడా ఏమన్నా వస్తాయేమోనని. కానీ అవి బాగా రాలేదు, పాడైపోయాయి. అందుకని చెప్పి తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ వేద్దామని. వీటి కంకిలు తీస్తున్నా కదా, అవే విత్తనాలకు తీసి పెట్టుకొని ఉన్నాను నేను. అవే వేస్తాను మళ్ళీ వీటల్లో. ఇవి తీసేసి మట్టి కొంచెం ఎరువు మట్టి తెచ్చుకొని కలుపుకొని తీసేయాలి. ఇది చూడండి, అసలు దీనికైతే మొత్తం చీమలే. చూడండి అసలు ఎలా ఉన్నాయి, ఫుల్ చీమలేనండి. అసలు గార్డెన్ అంతా అసలు ఎక్కువ చీమలే ఉంటున్నాయి. ఈ ఎండాకాలం వచ్చిందంటే చీమలే ఎక్కువ అయిపోతున్నాయి. అసలు చూడండి, అసలుగా వీటికి కూడా చూడండి ఎలా ఉన్నాయో చీమలు. లోపల చూడండి, అసలు ఈ ఎర్ర చీమలు ఇవి కుడితే భలే నొప్పి పుడుతున్నవి. కరెంటు చీమలు అని కూడా అంటారు వీటిని. చూడండి అసలు చీమలు ఫుల్ అనమాట. మొక్కలకి మొత్తం ఏమైనా తీద్దాం, ఏదైనా పని చేసుకుందామని కూడా కుదరట్లేదు. అందుకని ముందే వీటికి చీమల ముందు చల్లి ఆ తర్వాత ఏదైనా పని చేసుకోవాల్సి వచ్చి అవుతుంది. అసలు ఫుల్ చీమలు అసలుగా ఎక్కడ పట్టినా అవే. అందులో ఇంకా ఏమన్నా మొక్కలు వేసుకున్నాం కదా, వాటి చివర గూళ్ళు కట్టి ఆ మొక్కలను కూడా తెల్లగా పెట్టేసి ఆ మొక్కలు కూడా చనిపోతున్నాయి ఈ చీమల వల్ల. ఈ ఎండాకాలం వచ్చిందంటేనే మాకు చీమలు మరీ ఎక్కువగా అయిపోతాయి. ఉంటాయి చీమలు, కానీ ఎండాకాలం మరీ ఎక్కువ అయిపోతున్నాయి. రెండు టల్లో వేసున్నాను కదా నేను మొక్కజొన్న మొక్కల్ని, ఇందాక చూపించాను కదా చీమలు అవన్నీ ఉన్నాయి, అదొకటి ఇదొకటి అనమాట. ఈ రెండు టల్లో వేసున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు తీసేసి ఈ టల్లో ఇంకొంచెం ఎరువు మట్టి కలుపుకొని మళ్ళీ డబ్బాలకి ఎత్తుకొని ఆ తర్వాత ఈ మొక్కలతోనే విత్తనాలు తీసి పెట్టుకున్నాను. అవే విత్తనాలు నేను మళ్ళీ వేస్తాను అన్నమాట ఈ వీటల్లోనే. నేనైతే ఇలా విత్తనాలు తీసి పెట్టుకుని ఎప్పుడూ వేయలేదు, ఫస్ట్ టైం ఇదే వేస్తున్నాను. నాకై నేను విత్తనాలు నా గార్డెన్లోయే విత్తనాలు తీసి పెట్టుకొని మళ్ళీ వేయాలనుకుంటున్నాను. ఈసారి ఒక వీడియో తీసి పెడతాను. నేను తీసి పెట్టుకున్న విత్తనాలన్నిటితోటి వేసి పెంచాలనుకుంటున్నాను. డబ్బులు పెట్టుకొనకుండా నా గార్డెన్లోయే కొన్ని తీసి పెట్టుకున్నాను, వాటితోనే వేసి పెంచాలనుకుంటున్నాను. మరి ఎలా వస్తాయో చూడాలి. వేసేటప్పుడు కూడా ఒక వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం తెలియకుండా ఉన్న సెకండ్ టైం వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ అయితే వేసే పెంచాను, కానీ అంతేమీ తెలియదు కదా. ఇప్పుడు సెకండ్ టైం వేస్తున్నాను, బాగా వేసి పెంచుతానని అనుకుంటున్నాను. పెంచాలి కూడా సెకండ్ టైం కాబట్టి. ఫస్ట్ టైం ముందు సెకండ్ టైమే ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాము. ఫస్ట్ మిస్ అయినవన్నీ సెకండ్ టైం వేసేటప్పుడు జాగ్రత్త తీసుకుంటాము. చూడండి దీంట్లో వేసాను నేను, తెలియక దీంట్లో ఎన్నో ఒక ఇరవై మొక్కలు దాకా వేసాను, అందుకని పెద్ద అవ్వలేదు. ఇప్పుడు తక్కువే వేద్దాం అనుకుంటాను. ఇది చూడండి ముల్లంగండి, ఇది చూడండి అసలు ఎంత పెద్ద అయిపోయిందో. చెట్టు మానుండొద్దు కదా, అలా అయిపోయింది. చూద్దాము ముల్లంగిలు ఒక రెండు ముల్లంగిలు వదిలేద్దాము, అవి కూడా విత్తనాలు తీద్దామని చెప్పి ఆపాను. చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చాయో. ఇవి కూడా వచ్చాయండి విత్తనాలు. కొన్ని తీసుకున్నాను, ఇంకన్నీ అవసరం లేదు కదా, ఇదంతా వచ్చిందాక ఎందుకులే అని చెప్పి తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ అవి ఖాళీ అయిపోతాయి కదా, నా దగ్గర ఏమో పెద్దగా ఎక్కువేం లేవు కుండీలు అవన్నీ, మళ్ళీ ఏరే వేసుకోవచ్చు అని చెప్పి తీసేస్తున్నాను. చాలా రోజుల నుంచి ఉంది ఈ ముల్లంగి. చూడండి అసలు ఎలా అయిపోయిందో, పెద్ద చెట్టు మానుగడ వచ్చినట్టు వచ్చింది. ఈ యాప చెట్టు వాటికి వస్తుంది కదా, పగిలిపోత పైన దాని చర్మం అలా వచ్చేసిందండి. చూడండి అసలు ఎంత పెద్దగా ఉంది ఈ ముల్లంగి అయితే ఇరిగిపోయింది కుండీలో నుంచి రాలేక సగం ఇరిగిపోయింది లోపల. చూడండి అసలు ఎంత పెద్దగా అయిపోయిందో. కాకర చెట్టు ఫుల్ అల్లేసుకునింది చెట్టు అంతా. కానీ ఇక్కడ చాలా ఎక్కువగా అన్నీ మలిచేసి ఉన్నవి, అందుకని తీసేస్తున్నాను. తీసేసి క్లీన్ చేసేసి ఇంకా మొక్కలు మళ్ళీ వేరే వేయాలి నేను, అందుకోసం అని చెప్పి తీసేసాను. వీటికి కూడా కొన్ని విత్తనాలు తీసి పెట్టుకున్నాను, చాలా తీయలేదండి, ఇవి ఇంకా వస్తున్నాయి, అందుకని కొన్ని ఉన్నాయి, కొన్నే తీసుకున్నాను. ఇంకా ఉండిస్తే వచ్చే వస్తాయి, కానీ నాకు అన్ని అవసరం లేదు అని చెప్పి తీసేసాను. నాకు కుండీలు అవసరం అయ్యి తీసేసానండి. చూడండి అసలు ఎంత చెత్త ఉందో చెత్త. ఇంకా ఇవో మొక్కలు కూడా చాలా ఉన్నాయి తీయాల్సి ఉన్నాయి. ఇవన్నీ చాలా పిచ్చి మొక్కలు కూడా మొలిచేస్తున్నాయి, మొత్తం తీసేయాలి. చూడండి చామంతి చెట్లు కూడా ఎట్ట అల్లుకొని పోయింది కాకర చెట్టు. చామంతి చెట్లు ఇప్పుడు ఎండాకాలం మొక్కలు వేసినాయి, అసలు పూలే పూయలేదండి. అవి ఏంటంటే ముడుచుకుపోతున్నాయి. పువ్వు అయితే వస్తుంది కానీ తర్వాత ఆ మొగ్గ బ్లాక్ కలర్లో అయిపోయి అసలు ముడుచుకుపోతుంది. పువ్వు అనేది ఒక్క పువ్వు కూడా ఇప్పార్ల. అవి ఎండాకాలంలో కాకుండా వాటి సీజన్ అప్పుడే బాగా పూస్తాయి. ఇలాంటప్పుడు పూసే మొగ్గలన్నీ అసలు పూలు బాగా ఇప్పారట్లు అసలుగా. చూడండి కాకర చెట్టు ఎలా అల్లుకుపోయిందో చామంతి చెట్లకి, ఆ ముల్లంగి మొక్కలకి, వాటికన్నిటికీ ఫుల్ అల్లుకొని పోయింది కాకర చెట్టు. ఇవన్నీ తీసేయాలి, అన్నీ చాలా ఉన్నాయి పిచ్చి మొక్కలన్నీ, కలుపు అంతా తీసేయాలి. చూడండి అసలు ఎంత కలుపు ఉందో. అది వచ్చి పసుపు కనకాంబరం మొక్క అండి. నేను ఏరే మా వదిన కాడ తీసుకొచ్చేసాను, బతికింది, పూలు కూడా పూస్తుంది చూడండి. చాలా ఉందండి చెత్త అంతా తీసేయాలి. కొన్ని మొక్కలు అయితే వేసాను, సో మొక్కలు అవి అయితే మరీ ఫుల్ అల్లుకుపోయినాయి. అవసరం లేని అయితే ఇంకా చాలా ఉన్నాయి, అందుకని అవసరం లేని అన్నీ తీసేసి మళ్ళీ వేరే వేద్దామని అనుకుంటున్నాను. చూడండి ఎంత కలుపు ఉందో, కలుపు అంతా తీయాలి నేను, తీసి మళ్ళీ కొత్త మొక్కలు వేయాలి. ఈ ఎండలకు మాత్రం మొక్కలు చాలా వరకు గిటక బారిపోతున్నాయి, రాకుండా కొన్ని మొక్కలే వస్తున్నాయి, అవన్నీ రావట్లేదు. ఎండకు మాత్రం నీళ్ళకి మరి నీళ్ళు ఎన్ని పోస్తున్నా కూడా ఎండకు అసలు గిటక బారిపోతున్నాయి మొక్కలు. వంగ చెట్టు కూడా అయిపోయిందండి, వంగ చెట్టు కూడా ఇంకా లేదనుకుంటున్నాను, మొత్తం తీసేయాలి వంగ చెట్టును కూడా.
ఇవైతే మొన్న ఉల్లి విత్తనాలు తీసి పెట్టాను కదా, ఈ ఉల్లి మొక్కలండి. ఉల్లి విత్తనాలు తీసి పెట్టిన ఉల్లి మొక్కలు కూడా ఈ ఉల్లి ఉల్లి విత్తనాలతో కూడా మొక్కలు వేయాలి. అవైతే ఉల్లి మొక్కలు అవి కూడా క్లీన్ చేసేస్తున్నా. చూడండి అసలు ఎంత ఉందో చెత్త, చాలా ఉంది. ఎంత కలుపు పిచ్చి మొక్కలు. మనకు అవసరం అనుకున్న మొక్కలు అయితే తక్కువ బతుకుతాయి, కానీ ఇంకా అనవసరమైన మొక్కలు అయితే మాత్రం చాలా బతుకుతాయి. అసలు మనం నీళ్లు పోయిపోయినా బతుకుతాయి, ఎరువు వేయకపోయినా కూడా బతుకుతాయి. మనకు అవసరం అనుకున్న మొక్కలు మాత్రం చాలా కష్టంగా పెంచుకున్నా కూడా కొన్ని మొక్కలు రావు అసలు. కాకర చెట్టుకైతే పందిరి ఏమీ లేదు, కిందే అల్లుకుపోతుంది. చూడండి అసలు ఎలా అల్లుకుపోయిందో. ఆ కిందే కాయలు కాస్తా ఉంది. కాకర చెట్టు అంతా చూడండి ఎంత ఎన్ని పిచ్చి మొక్కలే. ఇంకా చాలా ఉన్నవి, అన్నీ తీయాలి. కొన్ని చూపిస్తున్నాను. చాలా పిచ్చి మొక్కలు ఉన్నాయి, ఎంత కలుపులాగా తీసి వేరేయాలి. చూడండి ఎంత చెత్త ఉందో. గార్డెన్ పెంచడానికే కాదండి, గార్డెన్ పెంచినంత మాత్రాన సరిపోదు. ఇందాక దీనికి చీమల మందేసాను కదా, అది ఇప్పుడు తీస్తున్నాను. చీమలన్నీ పోయాయి ఇప్పటికి, మందేసిన తర్వాత వెళ్ళిపోయాయి, అందుకని ఇప్పుడు తీసేస్తున్నాను. చూడండి అసలు ఎంత గట్టిగా ఉన్నాయో తెలుసా ఇవి. కొన్ని ఏమో చిన్నగా ఉన్నాయేమో ఊరికే వచ్చేసినాయి, పెద్దగా ఉన్నవి అయితే చాలా గట్టిగా ఉంది. అసలు లాగుతుంటే కుండీ కూడా వస్తుంది కానీ మొక్క అయితే రావట్లేదు. అసలు చూడండి ఎంత గట్టిగా ఉందో అమ్మ, చాలా గట్టిగా ఉంది ఇదైతే మాత్రం. అసలు ఎంత లాగినా కూడా రావట్లేదు. అందుకని లోపల దాని ఏర్లు తెంపేసాను. తెంపేస్తే అట్టయినా వచ్చుద్దని ఏర్లన్నీ తెంపే చుట్టూరు ఏర్లు పెట్టుకుని ఉంది. ఆ ఏర్లు తీసేసిన తర్వాత వచ్చింది ఈజీగా, అప్పుడు దాకా అయితే రాలేదు, భలే కష్టంగా ఉండింది ఇది. మనం అనుకుంటాం కానీ మొక్కలు పెంచుకోవచ్చు అని గార్డెన్ పెంచడం మాత్రం చాలా కష్టం అండి. ఎప్పుడు కంపల్సరీ రోజు గార్డెన్లో వర్క్ చేయాలి, చేస్తేనే మనకు గార్డెన్ బాగా వచ్చుద్ది. పని కానీ చేయకపోతే చాలా కష్టం అండి. ఇదిగో చూడండి, ఇదంతా చెత్త అంతా తీసేయాలి. మరి నేను ఇప్పుడు ఇంకా కొంచెమే చేస్తున్నాను, ఇంకా చేయాలండి. పొద్దుపోయింది, అందుకని ఇంకా రేపు చేద్దామని ఈ కొంచెం వరకు తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత చెత్త వచ్చిందో. ఇంకా ఇంకా ఎంత చెత్త వచ్చిందని అనుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బయట పడేద్దామని చెప్పి వెళ్ళిపోతున్నాను. వెళ్ళి బయట పడేసి వచ్చి మొత్తం చిమ్ముకోవాలి కదా, అంతా చిమ్ముకొని అంతా ఎత్తేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే కామెంట్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.